హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది రైతులు కొత్త కొత్త రకాల పంటలు పండించడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ముఖ్యంగా మన ప్రాంతంలో సాధ్యం కాని ఇతర ప్రాంతాల పంటలు కూడా వేసి సక్సెస్ అవుతున్నారు. ఇలా కొత్త రకాల పంటలు సాగు చేసి మంచి బిజినెస్లైతే చేస్తున్నారు. ఇప్పటికే మన ప్రాంతంలో డ్రాగన్ ఫ్రూట్స్ సాగు చేస్తూ మంచి లాభాలు అందుకుంటున్నారు కొందరు రైతులు. అయితే ఇప్పుడు avocado సాగు చేసి కూడా లాభాలు అందుకుంటున్నారు. నిజానికి avocado మన ప్రాంతంలో సాగు చేయడం కొంచెం కష్టం. కానీ కొంతమంది రైతులు ధైర్యంతో ఒకడుగు ముందుకేసి avocado పంటను సాగు చేయడంలో సక్సెస్ అయ్యారు. మరి ఈ సాగు ఎలా చేయాలి? ఎంత పెట్టుబడి పెట్టాలి? విత్తనాలు తెచ్చుకోవాలా లేదా మొక్కలు తెచ్చుకోవాలా? మరి ఇవి ఎక్కడ దొరుకుతాయి? ఎన్ని రోజులకి పంట చేతికొస్తుంది? ఎంత ప్రాఫిట్స్ వస్తాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. avocado అనే పండు రిచెస్ట్ ఫ్రూట్స్లలో ఒకటి. ఈ పండు తినడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ మనకుంటాయి. ఈ పండు తినడం వల్ల శరీర బరువు తగ్గుతుంది, షుగర్ని అదుపులో ఉంచుతుంది, బ్రెయిన్ ట్యూమర్ నుండి కాపాడుతుంది, కంటి ఆరోగ్యంని, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అలాగే డీహైడ్రేట్ని తగ్గిస్తుంది, క్యాన్సర్ని నివారిస్తుంది. ఇలా చాలా రకాలుగా లాభాలున్నాయి. ఇక ఎప్పుడైతే ఈ ఫ్రూట్ విదేశాల నుండి మన దేశ మార్కెట్లోకి వచ్చిందో అప్పటి నుండి ఈ పండు యొక్క మంచి గుణాలు తెలియడంతో చాలామంది ఈ పండును కొనుగోలు చేయటానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే ఈ పండుతో ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో ఈ పండు ధర కూడా అంతే ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో ఒక పండుని 100 రూపాయల నుండి 130 రూపాయల వరకు సేల్ చేస్తున్నారు. అంటే ఈ పండుకి ఎంత డిమాండ్ ఉందో చూడండి. avocado నలుపు రంగులో, మరొకటి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. రుచికి కాస్త బట్టర్లాగా అనిపిస్తుంది. అయితే ఈ పండు గురించి, ఈ పండుకి ఉన్న డిమాండ్ గురించి తెలియడంతో ఈ పంటని పండించడానికి ముందుకు వస్తున్నారు చాలామంది. నిజానికి ఈ ఫ్రూట్ మెక్సికన్కి చెందిందనమాట. అయితే 1902 సమయంలో మొదటిసారి ఈ పండును బెంగళూరుకి తీసుకుని వచ్చారు. అయితే ఇందులో 3 వెరైటీస్ ఉంటాయి. అందులో ఒకటి మెక్సికన్ వెరైటీ, రెండవది గోటామోలిన్ వెరైటీ, మూడవది వెస్ట్ ఇండియన్స్ వెరైటీ. ఇక మన వాతావరణంకి వెస్ట్ ఇండియన్ గ్రీన్ వెరైటీస్ అనేవి పెరుగుతున్నాయి అన్నమాట ఇక్కడ. ఇక ఇంటర్నేషనల్గా హాస్ avocado ఫుల్ డిమాండ్ ఉంది. కానీ అది మన వాతావరణంలో అసలు పెరగదు. కేవలం వెస్ట్ ఇండియన్ గ్రీన్ జాతికి చెందినది మాత్రమే 45 డిగ్రీల వాతావరణం వరకు మనం పెంచుకోవచ్చు. ఇప్పటికే మన దేశంలో చాలామంది రైతులు ఈ జాతికి చెందిన avocado సాగు కూడా చేస్తున్నారు. నిజానికి ఈ సాగుకి చల్లని వాతావరణం అనేది ఎక్కువగా కావాలన్నమాట. అందుకే మన ఇండియా ఎక్కువగా బెంగళూరు, కొడైకెనాల్, కర్ణాటక దగ్గర అయితే పండిస్తున్నారు. కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు మాత్రం ఇక్కడ పండుతుందో లేదో అనుకున్నారు. దీంతో కొందరు రైతులు ధైర్యం చేసి ముందుకి అడుగు వేయడంతో మొత్తానికి మన చోట కూడా avocado అనేది పండుతుంది. ఈ సాగుకి ఎర్రరేగడి నేల బాగా అనుకూలంగా ఉంటుంది. ఇక avocado మొక్కలనేవి మనకి నర్సరీలో కూడా దొరుకుతున్నాయి. ఇక ఒక మొక్క వచ్చేసి 500 రూపాయల నుంచి మనకి ఉంది.
ఇక ఒక్కసారి మొక్కను భూమిలో నాటిన తర్వాత అది చేతికి రావడానికి కనీసం 3 సంవత్సరాల టైం అయితే పట్టిద్ది. మామూలుగా 2 ఏళ్లకి క్రాప్ వస్తుంది. కానీ ఆ సమయంలో కాకుండా 3 ఏళ్లకు తీసుకోవచ్చు. మళ్ళీ 3 ఏళ్లు అలాగే ఉంచి ఫ్లూయింగ్ చేసుకొని రెండోసారి కూడా క్రాప్ తీసుకోవచ్చు. అదే 2 ఏళ్లకు తీసుకుంటే చెట్టు యొక్క బలం అనేది తగ్గుతుందన్నమాట. కాబట్టి 3 ఏళ్ల వరకు ఆగాల్సి ఉంటుంది. అయితే కొంతమంది రైతులు చెప్పిన ప్రకారం చూసుకుంటే మొక్క నాటిన 3 ఏళ్ల వరకు ఎలాంటి పెస్టిసైడ్స్ వాడకుండా కేవలం ఆవు పేడ ఒక్కటి మాత్రమే ఇచ్చుకున్నట్లు తెలిసింది. అది కూడా 3 ఏళ్లలో కేవలం 2 సార్లు మాత్రమే ఇచ్చినట్టు తెలిసింది. అంటే ఎటువంటి కెమికల్స్తో అవసరం లేదని అర్థమైంది. ఇక మొక్క ఎలా నాటుకోవాలో చూద్దాం. మీరు ఎన్ని ఎకరాల్లో వేసినా కూడా 18 by 18 మొక్క నాటుకుంటే సరిపోద్ది. ఇలా వేసుకుంటే భవిష్యత్తులో కూడా అట్లకి 70 ఏళ్ల లైఫ్ అనేది ఉంటదన్నమాట. ఒక మొక్కకి మరో మొక్క గ్యాప్ వచ్చేసి 18 అడుగులుంటే సరిపోతుంది. అయితే మరో విషయం ఏంటంటే సమ్మర్లో పూత మాడిపోతుంది. అయినా కూడా మళ్ళీ ఎక్కువ మొక్కలు వస్తూ ఉంటాయి. అయితే సమ్మర్లో అటువంటి సమస్య రాకుండా ఉండడానికి అంతర పంటగా మహాగని చెట్టు, శ్రీమన్ చెట్టు, మునగ చెట్లు, పై చెట్లు గాని వేసుకోవచ్చు. అంటే ఈ చెట్లని పంటగా వేసుకోవడం వల్ల avocado చెట్లపై ఎంత తాకిడి లేకుండా నీడ అనేది పడుతుంది. మరింత లాభాల కోసం కూరగాయల పంట కూడా మనం వేసుకోవచ్చు. అంటే పంట స్టింగ్లోనే avocado మొక్కలు నాటిన వెంటనే 9 అడుగుల గ్యాప్లో అంతర పంటగా మరో మొక్క నాటుకుంటే సరిపోద్ది. ఇలా పెట్టుకోవడం వల్ల 45 డిగ్రీల నుండి 50 డిగ్రీస్ వరకు వెళ్ళినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక ఒక ఎకరంలో 170 నుంచి 180 మొక్కలు మనం నాటుకోవచ్చు. ఇక ఈ avocado చెట్టుకి నీరు చాలా తక్కువ అవసరం పడుతుంది. మొదట్లో మొక్కలు నాటిన సమయంలో ఒక నెల వరకు రోజు తప్పించి రోజు నీటిని అందిస్తూ ఉండాలి. ఆ తర్వాత వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి నీటిని వేయచ్చు. నీటిని డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు. అయితే నీరు నిల్వ ఉండే ప్లేస్లో మొక్కల్ని పెట్టొద్దు. దీనివల్ల మొక్క తొందరగా కుళ్ళిపోయిద్దనమాట. ఒక్క పండు అనేది చెట్టు మీద ఉన్నప్పుడు 400 గ్రామ్స్ ఉండగానే అప్పుడు పండు కాస్త పసుపచ్చ రంగులో కనిపిస్తున్నట్టుగా అనిపించినప్పుడు కట్ చేయాలి. అదే ఫ్రూట్ యొక్క లాస్ట్ సైజ్. ఇక పండు కోతకు వచ్చిన సమయంలో చెట్టు మీద మరో 40 రోజులున్నా కూడా ఏ సమస్య ఉండదు. అయితే పండు పిందే దశ నుండి పండు కావడానికి 2 నెలల నుండి 3 నెలల టైం పట్టిద్ది. ఆ 3 నెలలైన తర్వాత కూడా 40 రోజుల వరకు పండు చెట్టు మీద ఉన్నా కూడా ఏం అవ్వదన్నమాట. అంటే పాడయ్యే ఛాన్స్ ఉండదు. ఇక ఈ చెట్టు పూత అనేది ఫిబ్రవరి మార్చిలో స్టార్ట్ అయ్యి ఆ తర్వాత 4 నెలల కంటే జులైలో పండు చేతికి వస్తుంది. ఆ సమయంలో మార్కెట్ లేకుంటే మరో నెల రోజులు కూడా చెట్టు మీద పండ్లను ఉంచుకోవచ్చు. కోత తర్వాత మళ్ళీ ఫ్లూయింగ్ చేసుకొని చిన్న చిన్న మొక్కల్ని కట్ చేస్తే మళ్ళీ తర్వాత నెల నుండి పూత అనేది వస్తుంది. ఇక ఒక ఎకరంకి అన్నీ కలిపితే 3 లక్షల ఖర్చు అయితే వస్తుంది. అయితే ఒక ఎకరాకి 4 నుండి 5 క్వింటాల వరకు పండ్లు అనేవి వస్తాయి. వచ్చిన పండ్లను మార్కెట్లో కిలో 200 లెక్కన అమ్మినా కూడా ఈజీగా లక్షల్లో ఇన్కమ్ వస్తుంది. అంటే మొక్కలు నాటుకునే విధానంలో ఇన్కమ్ అనేది ఉంటదన్నమాట. అదే మార్కెట్ ధరకి సేల్ చేస్తే మాత్రం కోటి రూపాయల వరకు కూడా సంపాదించవచ్చు.
ఈ పండ్లని సూపర్ మార్కెట్, ఫ్రూట్ మార్కెట్స్లో మనం సేల్ చేయొచ్చు. అంతేకాకుండా కాస్మెటిక్ ప్రొడక్ట్స్లో కూడా ఈ పండును యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి అక్కడ కూడా సేల్ చేసుకోవచ్చు. అయితే ఇప్పటికే ఈ పంటను తెలంగాణలో రంగారెడ్డి జిల్లాలో కందుకూరు మండలంలో దబ్బేడగూడ గ్రామంలో జైపాల్ నాయక్ అనే రైతు సాగు చేసి మంచి లాభాలు అందుకుంటున్నాడు. మీరు కూడా ఈ పంట సాగు గురించి తన్ని అడిగి తెలుసుకోవాలంటే 9912082366 నెంబర్కి ఫోన్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. అలాగే ఈ రైతు స్వయంగా 6 నెలల నుండి 8 నెలల చెట్లను కూడా అమ్ముతున్నాడు. ఒక మొక్కని 350 రూపాయలకి అమ్ముతున్నాడు. అంటే చాలా తక్కువ. అదే నర్సరీలో అయితే మనకి 500 రూపాయలు ఉంటుంది. కాబట్టి జైపాల్ నాయక్కి ఫోన్ చేసి సాగు గురించి మరింత సమాచారం తెలుసుకోండి. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.